ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఏపీకి సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించి అనమాట. అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి కీలక సమన్వయం చేసుకోవాలంటూ కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఉద్యోగులకు సంబంధించి ఇక్కడ మీరు చూడొచ్చు. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానం ఆధ్వర్యంలో ఈ ఏడాది దసరా ఉత్సవాలను అత్యంత పకడ్బందీగా ఏర్పాట్ల మధ్య నిర్వహిస్తున్నట్లు దేవస్థానం ఈ ఓకే ఎస్ రామారావు అయితే తెలిపారు. అన్ని శాఖల అధికారులతో అన్ని శాఖలకు సంబంధించి అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి అధికారులతో సమన్వయం చేస్తూ ఏర్పాట్లు అయితే చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఎన్టీఆర్ జిల్లా collector G Srujana, police commissioner Rajasekhar Babu ఆధ్వర్యంలో joint collector Nidhi Menon, sub collector Bhavani Shankar, ఆలయ కార్యనిర్వహణాధికారి K S Ramarao, municipal revenue police traffic municipal revenue, అదేవిధంగా పోలీసు, ట్రాఫిక్, అగ్నిమాపక, వైద్య ఆరోగ్య శాఖ, ఇరిగేషను, ఎలక్ట్రిసిటీ సంబంధిత శాఖల అధికారులతో దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించు దసరా రెండు వేల ఇరవై నాలుగు మహోత్సవాల నిమిత్తం బ్రాహ్మణ వీధి జమ్మి దొడ్డి కార్యాలయంలో సమన్వయం సమావేశం కార్యక్రమం సాయంత్రం అయితే నిర్వహించాలని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. అందువల్ల మొత్తంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ శాఖలన్నీ కూడా సమన్వయంతో మొత్తం అన్ని శాఖలు కూడా సమన్వయంతో ఏర్పాట్లు అయితే చేయడం కోసం, ఎందుకంటే ప్రభుత్వం మొదటిసారిగా ఇవి అధికారికంగా నిర్వహిస్తుంది కాబట్టి ప్రతిష్టాత్మకంగా తీసుకొని అందరి అధికారుల సమన్వయంతో అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయంతో ఈ కార్యక్రమాలు అయితే పూర్తి చేయాలని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.